Қозық <sm Ап yap��> ఎంత వచ్చేది జీతం ఎంత వచ్చేది మరి నెలకి ఇరవై ఐదు వేలు ఇంత ఉండు ఎక్కడ ఉండేది మరి సార్ ఫ్యాక్టరీలు లేవు పన్నెండు గంటల డ్యూటీ సార్ పన్నెండు గంటలు డ్యూటీ పన్నెండు గంటల పదిహేను ఏడు గంటలకు ఉంటారు రోజులో వాళ్ళే పెడతారా లేదు సార్ అనుకోని పనులు లేవు పనులు ఇక్కడ పైసలు ఇంకా జైలు కూడా అన్న బాగోరు

డబ్బులు కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయింది వెళ్ళిపోయాను డబ్బులు కట్టేసి వెళ్ళిపోయిపోయింది ముందు డైరెక్ట్ ఉంచేసారు అట్లనే ఇంకా ఇప్పుడు మీరు జంక్షన్ అన్న లేకపోతే మా జీవితం

కేటీఆర్ సార్ చెప్పిండు కాబట్టి మీకు ఖచ్చితంగా తీసుకుపోతా సార్ చెప్పిండు నేను అచ్చిన తీసుకపోతా మీరు ఏం బాధపడకర్రీ ఒకరోజు రెండు మూడు రోజులు ఎనక ముందు అయితే కావచ్చు కానీ తీసుకపోతా అప్పుడు మాకు నమ్మకం కుదిరింది అప్పటి వరకు అసలు నేను ఇంటికి ఫోన్ చేసి ఏం చెప్పలేదు ప్రభుత్వం నుంచి మీకు ఏం సపోర్టే రాలేదా లేదు అక్కడ భారతీయులు అరెస్ట్ అయితే రాలేదు లాయర్ అసిస్టెన్స్ కూడా